ంగారెడ్డి పట్టణం బైపాస్లోని ఆదిత్యనగర్ వసంత్ నగర్ మరియు ఇతర కాలనీలకు గత ఆరు రోజులుగా భగీరథ నీటిని సరఫరా చేయడం లేదని ఆదిత్యనగర్ కాలనీ అధ్యక్షులు సాయిలు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు అనంతరం మంజీరా నీటిని రోజూ సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ అధికారులకు వినతిపత్రం అందచేసిన కాలనీ వాసులు ఈ కార్యక్రమంలో కాలనీవాసులు వేణుగోపాల్ రాజేంద్ర ప్రసాద్ రవికుమార్ ప్రభాకర్ రెడ్డి రాజు దత్తు పాల్గొన్నారు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఆదుకోవాలి వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణ ప్రజలను ఆదుకోవాలి సంగారెడ్డి పట్టణ ప్రజలను ఆదుకోవాలి వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణ ప్రజలను నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి సరఫరా చేయాలి సంగారెడ్డి పట్టణంలో మాంజీరా నీటిని రోజు సరఫరా చేయాలి మాంజీరా నీటిని సంగారెడ్డి పట్టణానికి సరఫరా చేయాలి చేయాలి రోజు మాంజీరా నీరును చేయాలి మాంజీరా నీరును రోజు చేయాలి సంగారెడ్డి పట్టణంలోని బైపాస్లో గల ఆదిత్య నాయరు వసంత నాయరు అట్లే పన్నెండు వార్డులో గత ఆరు రోజుల నుంచి మాంజీర నీరు సరఫరా కావట్లేదు దీంతో కాలనీ వాసులు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుంది మాంజీర నీరు లేదు మాకు సరఫరా చేయాలని చెప్పేసి అధికారులకు అడిగితే మిషన్ బహిరత వాళ్ళు సరఫరా చేయట్లేదని చెప్పేసి నిర్లక్ష్యంగా వివరిస్తున్న పరిస్థితుంది ఏమో ప్రభుత్వము అధికారులు వేసవి కాలంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల దారి తీర్చడం కోసం నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీడియో కాన్ఫరెన్స్లో ఏసీ గదిలో కూర్చొని అనేక మాటలు చెప్తా ఉన్నారు కానీ సంగారెడ్డి పట్టణంలో ఐదు రోజుల నుండి నీరు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇక్కడున్న జిల్లా యంత్రాంగం కానీ ఎందుకు ఆలోచన చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు నగర్ కానీ ఆదిత్యనగర్ కానీ పొద్దుడిపల్లి చౌరస్తా కానీ పన్నెండు వార్డుల్లో ఆరు రోజుల నుంచి రోజు నీరు మాంజిర నీరు సరఫరా కావట్లేదు మా బస్తీలలో మా వార్డులలో భూగర్భ జలాల్లో నీరు లేదు రోజు దాదాపు పది నిమిషాలు కూడా నీటి రాని పరిస్థితుంది అందుకే నీటి ఎద్దడిని అరికట్టాలని చెప్పేసి అనేక సందర్భాల్లో అధికారులు కడిగినా రేపు మా పంట ఉన్నారు మేమేం చేస్తాం మిషన్ బహిరంగ వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇవాళ సంగారెడ్డి పట్టణానికి రోజు తొమ్మిది ఎన్ఎంఎల్ నీటి సరఫరా కావాలి కానీ ఇవాళ నాలుగు ఎన్ఎంఎల్ నీటిని మాత్రమే సరఫరా చేస్తూ ఉన్నారు మరి మిషన్ బహిరంగ వాళ్ళు మున్సిపల్ అధికారులు కోఆర్డినేషన్ చేసుకొని ప్రజలను ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత ఇవాళ మున్సిపల్ అధికారులది కానీ వాళ్ళ మీద వీళ్ళెత్తడం వీళ్ళ మీద వాళ్ళు ఎత్తేడంతో ఆరు రోజుల నుంచి నీళ్లు రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నాం ఇవాళ మున్సిపల్ ఎంటర్ ఎలక్షన్లు ఉన్నాయి వాటినే ఇతర సమస్యలు ఉన్నాయి రోజు నీళ్లు రావట్లేదు అని చెప్పేసి ఇబ్బంది పడుతున్నా ఇవాళ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు అందుకే వెంటనే మాంజిర నీటిని రోజు సరఫరా చేయాలి లేనట్టయితే అన్ని కాలనీ వాసులను సమీకరించి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పటికైనా మున్సిపల్ అధికారి గారు జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వం కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ ఆలోచించి ఈ వేసవి కాలంలో సంగారెడ్డి పట్టణంలో అన్ని వార్డులో మంచినీటి సమస్య రాకుండా ప్రత్యేకంగా భూగర్భజాలలో అరి అరికట్టిన మా వాసందరి కానీ ఆదిత్యనాథ్ కానీ బైపాస్లో మంజీరన్నింటినీ రోజులు సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం